The Bapatla Ecclesia of Yashua Messiah channel నుండి వచ్చు మరి యొక్క సందేశానికి స్వాగతం. మతం యొక్క అసత్య బోధల నుండి పరిశుద్ధులకు ఒకసారే అప్పగింపబడిన బోధల్లోనికి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ సందేశం మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదకరముగా ఉండునుగాక.
దేవునికి ప్రార్థన చేయాలి ద్రాక్షారసం కోసం అని అందంట. అమ్మ నీకు ఇలా అర్థమైందా అని పక్కపక్క నవ్వాడంట పాస్టర్ గారు. చూడ, దేవుని వాక్యము అలా చిన్నపిల్లకి అర్థమవుతున్నట్టు చాలామందికి కూడా అర్థమవుతుందండి. దేవుని వాక్యాన్ని చక్కగా అర్థం చేసుకోవటానికి కొంచెం మనం కూడా ఎదగాలి చిన్నపిల్ల లెవెల్ నుంచి. ఆ చిన్నపిల్ల ఏమంటుంది, ఏమర్థమైంది? నీళ్ళని ద్రాక్షరసం చేసుకోవటానికి మనం ప్రార్థన చేయాలి, మనం అట్లా ప్రార్థన చేయాలని పిల్ల అనుకుంటుందంట. సో అలా కాదు, రైట్. సో అది జోక్స్ అపార్ట్. ఇప్పుడు దేవుని యొక్క వాక్యము నిజముగా వివాహం గురించి ఏమంటుందో నేను మాట్లాడతానండి. దేవుని యొక్క వాక్యం ప్రకారం వివాహం అనేది ఒక నిబంధన. బైబిల్ అంటే కొత్త నిబంధన, పాత నిబంధన. సో వివాహం అంటే ఒక నిబంధన, అదేదో బిజినెస్ అగ్రిమెంట్ కాదు, ఇది నిబంధన. దేవుడు ఎలా అయితే ఇశ్రాయేలీలతో చేసుకున్నాడో, దేవుని బిడ్డలతో నిబంధనలోకి వచ్చాడో అలాంటి నిబంధన. ఇందులో నిబంధనలోకి వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ప్రభువారు టర్మ్స్ అండ్ కండిషన్స్ పెడతాడు. చూసారా అండి, ఇది నార్మల్ అగ్రిమెంట్ కంటే అబౌవ్, అంటే పైదనమాట. సో వివాహం మనకి దేవుని యొక్క ఎంత ఇంపార్టెన్స్ అంటే వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది, మిగతా అన్నిటికంటే ఇదే ప్రాముఖ్యమైన నిబంధన. ఎందుకంటే ఎప్పుడైతే ఫ్యామిలీ బాగుంటుందో అప్పుడే అన్నీ బాగుంటాయండి. ఆ భార్య భర్తల మధ్య సంబంధం ఎప్పుడైతే సన్నగిల్లుద్దో, వీక్ అయిపోద్దో, ఇంకా మొత్తం కొలాప్స్ అయిపోద్దండి. భార్య భర్తల సంబంధము అది దేవుడు పెట్టిన నిబంధనని ఎప్పుడైతే మనకి అందరికీ స్పష్టంగా దేవుని వాక్యం నుంచి అర్థమవుతుందో అప్పుడండి అసలు ఆ కుటుంబంలో మాధుర్యం, ఆ కుటుంబంలో ఆనందం, ఆ కుటుంబంలో సంతోషం, ఆ కుటుంబంలో సమాధానం. మనం నాకు కావాలి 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 అని అడగనవసరం లేదు. ఎప్పుడైతే నువ్వు ఈ నిబంధనకి తగినట్లుగా జీవిస్తావో ఆశీర్వాదం, సమాధానం, సంతోషం, గర్భఫలం అన్నీ వాటంతటికవే ఆటోమేటిక్గా వస్తాయి అన్నమాట ఆ కుటుంబంలోకి. లేకపోతే మనం ఏం చేస్తున్నాం? ప్రభు నాకు అది ఇవ్వు, ప్రభు నాకు ఇది ఇవ్వు. ప్రభు వారు అంటున్నారు, ముందు నువ్వు నిబంధన సరి చేసుకో.
నీ నిబంధన సరిలేదు, ఇది ప్రేమ బంధం. సో మా సిస్టర్కి మరి కొత్తగా వచ్చిన మా బ్రదర్ ఇన్ లాకి నేను చెప్పేది ఏంటంటే, దేవుని వాక్యం ప్రకారం ఇది దేవుడు ఏమని అంటున్నాడంటే, ఇది ఒక నిబంధన, మ్యూచువల్ లవ్ అండ్ రెస్పెక్ట్తో కూడిన నిబంధన. Mutual love and respect. చూడండి, ఎప్పుడైతే భార్యను తేలిక చేసి మాట్లాడుతున్నావో, లేకపోతే ఎప్పుడైతే భర్తను తేలిక చేసి మాట్లాడుతున్నావో, మీరు మిమ్మల్ని మీరు తేలిక చేసి మాట్లాడతలేదు. You are actually insulting God. దేవుడు పెట్టిన ఆ నిబంధనని ఇన్సల్ట్ చేసినట్టు. అర్థమవుతుందండి? సో మా బ్రదర్ ఇన్లాకి బిజీగా ఉన్నట్టున్నారు, ఫోన్ వచ్చింది, మాట్లాడండి. మా యొక్క సిస్టర్ని మీరు లవ్ అండ్ ఎఫెక్షన్తో ఎలా చూస్తారో, మా సిస్టరు మిమ్మల్ని కూడా లవ్ ఎఫెక్షన్తో ఎలా చూస్తారో, అప్పుడే మీరు ద్వారం తెరుస్తున్నారు ఆశీర్వాదాలకి. మిగతా వాళ్ళు ఎంతమంది ప్రార్థన చేసినా ఎన్ని చేసినా ప్రభువారు అంటారు, మీ విధేయత నాకు కావాలి అంటారు. చూసారా అండి? సో కాబట్టి వినుచున్న ప్రతి ఒక్కరూ మనందరం కూడా అర్థం చేసుకోవాలి, వివాహము ఒక నిబంధన. ఆ నిబంధనకి మనం ఎప్పుడైతే వాల్యూ ఇస్తామో, దేవుడు మన కుటుంబాన్ని మనం అడగకుండానే ఆశీర్వాదాలు, సంతోషము, సమాధానము, అభివృద్ధి, అందరు కోరుకునేవన్నీ ఉచితంగా ప్రభువారు పంపిస్తారు. ఎప్పుడు మనం ఎప్పుడైతే దేవుని యొక్క నిబంధనకి వాల్యూ ఇస్తామో. సో నేను ఈ యొక్క ఈ సమయం ద్వారా నేను చెప్పేది ఏంటంటే, దేవుడు ఇచ్చిన నిబంధనని దేవుని కొరకు జీవించడం నేర్చుకోవాలి. So the relation between husband and wife is designed by God, the great God of this universe. So we have to respect the God so that he can give all the blessings to us. యాక్చువల్గా ఆయన ఆశీర్వాదాలు ఇవ్వడు, పోర్ చేస్తాడంట, కుమ్మరించబడతాయి అంట. సో అలాంటి జ్ఞానాన్ని మనం అందరం తెలుసుకొని తెచ్చుకొని, ఎప్పుడైతే భార్యాభర్తల మధ్య ఇంత లవ్ అండ్ రెస్పెక్ట్ ఉంటుందో, మనం ఏం అడగనవసరం లేదు, దేవుని నుంచి ఆశీర్వాదాలన్నీ ఆటోమేటిక్గా కుమ్మరించబడతాయి. లేకపోతే ఎన్నెన్ని ప్రార్థనలు చేయాలో, ఎన్నెన్ని ఏంటో చేయాలి, మొక్కుబళ్ళు చెల్లిస్తారు, రకరకాలుగా చేస్తారండి. సీక్రెట్ చెప్తున్నాను నేను, దేవుని యొక్క ఆశీర్వాదాలకి దేవుని యొక్క నిబంధన రెస్పెక్ట్ చేస్తే God will respect you and he will pour all the blessing into our families. అది ఈనాటి ఈ వివాహానికి సంబంధించిన సందర్భంలో దేవుని వాక్యం ద్వారా మీ ముందుకు తీసుకొచ్చాను. Okay, thank you all for giving this opportunity. చిన్న ప్రార్థన చేసి ముగిస్తాను. ప్రార్థన చేసుకుందాం, తలలో వంచండి. Our Heavenly Father, we thank you so much for this beautiful day.